ఓం శాంతి. ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అవ్యక్త బాప్దాదా రివైజ్ డేట్ పద్దెనిమిది ఒకటి రెండు వేల ఐదు. క్షణంలో దేహభానం నుండి ముక్తులై జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి మరియు మాస్టర్ ముక్తి జీవన్ముక్తి దాతలుగా అవ్వండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న లక్కీ మరియు లవ్లీ అదృష్టవంతులైన మరియు ప్రియమైన పిల్లలను చూస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరూ స్నేహంలో ఇమిడి ఉన్నారు. ఈ పరమాత్మ స్నేహం అలౌకిక స్నేహం. ఈ స్నేహమే పిల్లలను బాబాకు చెందినవారిగా చేసింది. స్నేహమే సహజంగా విజయులుగా చేసింది. ఈరోజు అమృతవేళ నుండి నలువైపులా ఉన్న ప్రతి బిడ్డ తమ స్నేహమనే మాలను బాబాకు ధరింపజేశారు. ఎందుకంటే ఈ పరమాత్మ స్నేహం ఎలా ఉన్నవారి నుండి ఎలా తయారు చేస్తుంది అనేది ప్రతి బిడ్డకు తెలుసు. స్నేహం యొక్క అనుభూతి పరమాత్మ యొక్క అనేక ఖజానాలకు యజమానులుగా తయారు చేసేటటువంటిది. మరియు పరమాత్మ యొక్క సర్వ ఖజానాలకు బంగారు తాళం చెవిని బాబా పిల్లలందరికీ ఇచ్చారు. తెలుసు కదా ఆ బంగారు తాళం చెవేమిటి? ఆ బంగారు తాళం చెవేమిటంటే మేరా బాబా, నా బాబా, నా బాబా అని అన్నారు. మరియు సర్వ ఖజానాలకు అధికారులుగా అయిపోయారు. సర్వప్రాప్తుల అధికారంతో సంపన్నులుగా అయిపోయారు. సర్వశక్తులతో సమర్థులుగా అయిపోయారు. మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మలుగా అయిపోయారు. ఇటువంటి సంపన్న ఆత్మల హృదయం నుండి ఏ పాట వెలువడుతుంది? బ్రాహ్మణులైన మా ఖజానాలో అప్రాప్తి అనే వస్తువేదీ లేదు. నేటి ఈ రోజును స్మృతి దివసమని అంటారు. ఈరోజు పిల్లలందరికీ విశేషంగా ఆదిదేవైన బ్రహ్మబాబా ఎక్కువగా స్మృతిలోకి వస్తున్నారు. బ్రహ్మబాబా బ్రాహ్మణ పిల్లలైన మిమ్మల్ని చూసి హర్షిస్తున్నారు. ఎందుకు? ప్రతి బ్రాహ్మణ బిడ్డ కోట్లలో ఏ ఒక్కరో అయినా భాగ్యశాలి బిడ్డ. మీ భాగ్యం గురించి తెలుసు కదా. బాప్దాదా ప్రతి బిడ్డ యొక్క మస్తకంలో మెరుస్తున్న భాగ్య సితారను చూసి హర్షిస్తున్నారు. నేటి ఈ స్మృతి దివసమున విశేషంగా బాప్దాదా విశ్వసేవ యొక్క బాధ్యత కిరీటాన్ని పిల్లలకు అర్పించారు. కావున ఈ స్మృతి దివసం పిల్లలైన మీకు రాజ్య తిలకాన్ని దిద్దిన దివసం.
పిల్లలకు విశేషంగా సాకార స్వరూపంలో విల్ పవర్స్ను విల్ చేసిన, వీలునామా చేసిన రోజు. కొడుకు తండ్రిని ప్రత్యక్షం చేస్తాడు అన్న నానుడిని సాకారం చేసిన రోజు. పిల్లలు నిమిత్తంగా అయి చేస్తున్న నిస్వార్థ విశ్వసేవను చూసి బాప్దాదా సంతోషిస్తున్నారు. బాప్దాదా కరావన్హార్గా చేయించేవారిగా అయి కరణ్హార్ చేసే పిల్లల యొక్క ప్రతి అడుగును చూసి సంతోషిస్తున్నారు. ఎందుకంటే సేవలో సఫలతకు విశేష ఆధారమే కరావన్హార్ చేయించే బాబా కరణ్హార్ చేసే ఆత్మనైన నా ద్వారా చేయిస్తున్నారు. ఆత్మనైన నేను నిమిత్తము. ఎందుకంటే నిమిత్త భావం ద్వారా నిర్మాణ స్థితి స్వతహాగా ఏర్పడుతుంది. మైపన్ నేను అనే భావం ఏదైతే దేహాభిమానంలోకి తీసుకొస్తుందో అది స్వతహాగానే నిర్మాణ భావంతో సమాప్తమైపోతుంది. ఈ బ్రాహ్మణ జీవితంలో అన్నింటికంటే ఎక్కువగా విఘ్నరూపంగా అయ్యేది దేహభానం యొక్క మైపన్, నేను అనే భావన. చేయించేవారు చేయిస్తున్నారు, నేను నిమిత్తంగా చేసేవానిగా అయి చేస్తున్నాను. అప్పుడు సహజంగానే దేహాభిమానం నుండి విముక్తులవుతారు మరియు జీవన్ముక్తి యొక్క ఆనందాన్ని అనుభవం చేస్తారు. భవిష్యత్తులో జీవన్ముక్తి అయితే ప్రాప్తి అయ్యేదే ఉంది. కానీ ఇప్పుడు సంగం యుగంలోని జీవన్ముక్తి యొక్క అలౌకిక ఆనందం మరింత అలౌకికమైనది. ఏ విధంగా బ్రహ్మబాబాను చూశారు కదా, కర్మ చేస్తూ కూడా కర్మ యొక్క బంధనం నుండి అతీతంగా ఉండేవారు. జీవితంలో ఉంటూనే కమల పుష్ప సమానంగా అతీతంగా మరియు ప్రియంగా ఉండేవారు. ఇంత పెద్ద పరివారం యొక్క బాధ్యత, జీవితం యొక్క బాధ్యత, యోగీలుగా తయారు చేసే బాధ్యత, ఫరిష్తాల నుండి దేవతలుగా తయారు చేసే బాధ్యత, ఇవన్నీ ఉన్నా కూడా వారు నిశ్చింత చక్రవర్తిగా ఉన్నారు. దీనినే జీవన్ముక్త స్థితి అని అంటారు. అందుకే భక్తి మార్గంలో కూడా బ్రహ్మ యొక్క ఆసనంగా కమల పుష్పాన్ని చూపిస్తారు. వారిని కమల ఆసనధారిగా చూపిస్తారు. కావున పిల్లలైన మీ అందరూ కూడా సంగమంలోనే జీవన్ముక్తిని అనుభవం చేయాలి.
బాప్దాదా నుండి ముక్తి జీవన్ముక్తుల వారసత్వం ఈ సమయంలోనే ప్రాప్తిస్తుంది. ఈ సమయంలోనే మాస్టర్ ముక్తి జీవన్ముక్తి దాతలుగా అవ్వాలి. తయారయ్యారు మరియు తయారవ్వాలి. ముక్తి జీవన్ముక్తి యొక్క మాస్టర్ దాతలుగా అయ్యేందుకు విధి ఏమిటంటే క్షణంలో దేహభానం నుండి ముక్తులుగా అవ్వాలి. ఈ అభ్యాసం ఇప్పుడు అవసరము. మనసుపై ఎటువంటి కంట్రోలింగ్ పవర్ ఉండాలంటే ఏ విధంగా ఈ స్థూల కర్మేంద్రియాలైనా చేతులతో కాళ్లతో ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎలా కావాలంటే అలా చేయగలరు. దానికి సమయం ఏమైనా పడుతుందా? చేతిని పైకెత్తాలి అని ఇప్పుడు ఆలోచించారనుకోండి, దానికి సమయం పడుతుందా? చేయగలరు కదా. ఇప్పుడు బాప్దాదా చేతిని పైకెత్తండి అని చెప్తే ఎత్తుతారు కదా. ఇప్పుడు చేయమని కాదు, మీరు చేయగలరు. అలా మనసుపై ఎంత కంట్రోల్ ఉండాలంటే దానిని ఎక్కడ ఏకాగ్రం చేయాలనుకుంటే అక్కడ ఏకాగ్రమైపోవాలి. మనసు చేతుల కన్నా కాళ్లకన్నా సూక్ష్మమైనది, కాని ఎంతైనా అది మీదే కదా. నా మనసు అని అంటారు కదా, నీ మనసు అని అనరు కదా. కావున ఏ విధంగా స్థూల కర్మేంద్రియాలు కంట్రోల్లో ఉంటాయో అదే విధంగా మనసు, బుద్ధి, సంస్కారాలు కంట్రోల్లో ఉండాలి. అప్పుడు నంబర్ వన్ విజయులు అని అంటారు. సైన్స్ వారైతే రాకెట్ ద్వారా లేక తమ సాధనాల ద్వారా ఈ లోకం వరకే చేరుకోగలరు. ఎక్కువలో ఎక్కువైతే గ్రహాల వరకు చేరుకుంటారు. కాని బ్రాహ్మణాత్మలైన మీరు మూడు లోకాల వరకు చేరుకోగలరు. క్షణంలో సూక్ష్మలోకం, నిరాకారి లోకం మరియు స్థూలంలో ఉన్న మధుబన్ వరకు అయితే చేరుకోగలరు కదా. ఒకవేళ మనసుకు మధుబన్కు చేరుకోవాలి అని ఆర్డర్ చేసినట్లయితే క్షణంలో చేరుకోగలరా? తనుతో కాదు, మనస్తో. సూక్ష్మవతనానికి వెళ్ళాలి, నిరాకారి వతనానికి వెళ్ళాలి అని ఆర్డర్ చేయండి. అలా మూడు లోకాలకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనసును చేర్చగలరా? ఆ అభ్యాసం ఉందా? ఇప్పుడు ఈ అభ్యాసం యొక్క అవసరం చాలా ఉంది. బాప్దాదా చూశారు, అభ్యాసమైతే చేస్తారు, కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎంత సమయం కావాలంటే అంత సమయం ఏకాగ్రం అవ్వాలి, అచలంగా అవ్వాలి, అలజడిలోకి రాకూడదు. దీని పట్ల ఇంకా అటెన్షన్ పెట్టాలి. మనసును జయించిన వారు జగత్తును జయిస్తారు అని గాయనముంది. కాని ప్రస్తుతం మనసు అప్పుడప్పుడు మోసం కూడా చేస్తూ ఉంటుంది.
బాప్దాదా నేటి ఈ సమర్థ దివసమున ఈ సమర్థత పట్ల విశేషంగా అటెన్షన్ ఇప్పిస్తున్నారు. ఓ స్వరాజ్యాధికారి పిల్లలు, ఇప్పుడు ఈ విశేష అభ్యాసాన్ని నడుస్తూ తిరుగుతూ చెక్ చేసుకోండి. ఎందుకంటే సమయం అనుసారంగా ఇప్పుడు అకస్మాత్తు యొక్క ఆటను చాలా చూస్తారు. దీని కొరకు ఏకాగ్రత శక్తి అవసరం. ఏకాగ్రత శక్తి ద్వారా దృఢతా శక్తి కూడా సహజంగా వచ్చేస్తుంది. మరియు దృఢత సఫలతను స్వతహాగానే ప్రాప్తింపజేయిస్తుంది. కావున విశేషంగా సమర్థ దివసమున సమర్థులుగా అయ్యే ఈ అభ్యాసంపై విశేషంగా అటెన్షన్ పెట్టండి. అందుకే భక్తి మార్గంలో కూడా అంటారు, మనసుతో ఓడిపోయిన వారు ఓడిపోయినట్లు, మనసును గెలిచిన వారు గెలిచినట్లు. మరి నా మనసు అనన్నప్పుడు నాది అన్నదానికి యజమానిగా అయి శక్తులు అనే కళ్ళెంతో విజయాన్ని ప్రాప్తి చేసుకోండి. ఈ కొత్త సంవత్సరంలో ఈ హోంవర్క్పై విశేష అటెన్షన్ పెట్టండి. యోగిగా అయితే ఉన్నారు కానీ ఇప్పుడు ప్రయోగిగా అవ్వండి అని దీనినే అంటారు. ఇకపోతే ఈరోజు చేసే స్నేహంతో కూడిన ఆత్మిక సంభాషణ, స్నేహంలో చేసే ఫిర్యాదులు మరియు సమానంగా అవ్వాలనే ఉల్లాస ఉత్సాహాలు, ఈ మూడు రకాల ఆత్మిక సంభాషణలు బాప్దాదా వద్దకు చేరుకున్నాయి. నలువైపులా ఉన్న పిల్లల యొక్క స్నేహభరితమైన స్మృతులు, స్నేహభరితమైన ప్రేమ బాప్దాదా వద్దకు చేరుకున్నాయి. ఉత్తరాలు కూడా చేరుకున్నాయి. ఆత్మిక సంభాషణ కూడా చేరుకుంది. సందేశాలు కూడా చేరుకున్నాయి. బాప్దాదా పిల్లల యొక్క స్నేహాన్ని స్వీకరించారు. రిటర్న్లో హృదయపూర్వకమైన ప్రియస్మృతులను కూడా ఇచ్చారు. హృదయపూర్వకమైన ఆశీర్వాదాలను కూడా ఇచ్చారు. ఒక్కొక్కరి పేరునైతే తీసుకోలేరు కదా, చాలామంది ఉన్నారు. కానీ మూల మూలల్లో, పల్లె పల్లెలో, అన్ని పట్టణాల్లో, అన్ని వైపులా ఉన్న పిల్లల యొక్క, బంధనంలో ఉన్న వారి యొక్క, విలపిస్తున్న వారి యొక్క అందరి ప్రియస్మృతులు చేరుకున్నాయి. ఇప్పుడు బాప్దాదా ఇదే చెప్తున్నారు, స్నేహానికి రిటర్న్లో ఇప్పుడు మిమ్మల్ని మీరు టర్న్ చేసుకోండి, పరివర్తన చేసుకోండి. ఇప్పుడు స్టేజ్పై మీ సంపన్న స్వరూపాన్ని ప్రత్యక్షం చేయండి. మీ సంపన్నత ద్వారా దుఃఖం మరియు అశాంతి సమాప్తమవ్వనున్నాయి.
ఇప్పుడిక మీ సోదరీ సోదరులను ఎక్కువ దుఃఖాన్ని చూడనివ్వకండి. ఈ దుఃఖం అశాంతి నుండి ముక్తినిప్పించండి. చాలా భయభీతులుగా ఉన్నారు. ఏం చేయాలి, ఏం జరుగుతుందో అన్న ఈ అంధకారంలో భ్రమిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆత్మలకు ప్రకాశంతో కూడిన మార్గాన్ని చూపించండి. ఉల్లాసం కలుగుతుందా? దయ కలుగుతుందా? ఇప్పుడు అనంతాన్ని చూడండి. అనంతంపై దృష్టి పెట్టండి. అచ్చా, హోంవర్క్ అయితే గుర్తుంటుంది కదా, మర్చిపోవద్దు. ప్రైజ్ ఇస్తాము. ఎవరైతే ఒక్క నెలలో మనసును పూర్తిగా కంట్రోలింగ్ పవర్ ద్వారా పూర్తి నెలంతా ఎక్కడ కావాలంటే అక్కడ, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏకాగ్రం చేయగలరో ఈ చార్ట్ యొక్క రిజల్ట్ను చూసి బహుమతిని ఇస్తాము. సరేనా? ఎవరు బహుమతి తీసుకుంటారు? పాండవులు. ముందు పాండవులు. పాండవులకు అభినందనలు. మరి శక్తులు ఏ వన్. పాండవులు నంబర్ వన్ అయితే శక్తులు ఏ వన్. శక్తులు ఏ వన్గా అవ్వకపోతే పాండవులు ఏ వన్ అవుతారు. ఇప్పుడు కొద్దిగా వేగాన్ని తీవ్రం చేయండి. విశ్రాంతితో కూడిన వేగం కాదు. తీవ్రగతి ద్వారానే ఆత్మల యొక్క దుఃఖం, బాధ సమాప్తమవుతాయి. దయ అనే ఛత్రఛాయను ఆత్మలపై పరచండి. అచ్చా, డబల్ విదేశీ సోదరి సోదరులతో డబల్ విదేశీలు బాప్దాదా అంటారు. డబల్ విదేశీలు అనగా డబల్ పురుషార్థంతో ముందుకు వెళ్లేవారు. డబల్ విదేశీయులు అన్న టైటిల్ ఉంది కదా, అది మీ గుర్తు కదా. అలాగే డబల్ విదేశీయులు నంబర్ వన్ తీసుకోవడంలో కూడా డబల్ వేగంతో ముందుకు వెళ్లేవారు. మంచిది. ప్రతి గ్రూప్లో బాప్దాదా డబల్ విదేశీయులను చూసి సంతోషిస్తారు. ఎందుకంటే భారతవాసులు మిమ్మల్ని అందరినీ చూసి సంతోషిస్తారు. బాప్దాదా కూడా విశ్వ కళ్యాణకారులు అన్న టైటిల్ను చూసి సంతోషిస్తారు. ఇప్పుడు డబల్ విదేశీయులు ఏ ప్లాన్ను తయారు చేస్తున్నారు? ఆఫ్రికా వారు తీవ్ర పురుషార్థం చేస్తున్నందుకు బాప్దాదాకు సంతోషం కలిగింది. కావున మీరందరూ కూడా మీ చుట్టుప్రక్కల మీ సోదరీ సోదరులు ఎవరైతే మిగిలిపోయి ఉన్నారో వారికి సందేశాన్ని ఇవ్వాలి అన్న ఉల్లాస ఉత్సాహాలను ఉంచుకోండి. ఫిర్యాదులు ఉండకూడదు. వృద్ధి జరుగుతూ ఉంది మరియు జరుగుతూనే ఉంటుంది కూడా. కానీ ఇప్పుడు ఫిర్యాదులను సమాప్తం చేయాలి.
డబల్ విదేశీయుల గురించి ఒక విశేషతను వినిపిస్తూ ఉంటారు. అదేమిటంటే, బోళ్ళా బాబాను సంతోషపెట్టేందుకు సాధనమేమిటంటే సత్యమైన హృదయంపై స్వామి సంతోషిస్తారు. ఇది డబల్ విదేశీయుల విశేషత. బాబాను చాలా తెలివిగా సంతోషపెట్టడం వారికి వస్తుంది. సత్యమైన హృదయం బాబాకు ఎందుకు ప్రియం అనిపిస్తుంది? ఎందుకంటే బాబాను సత్యం అనే అంటారు. God is truth. భగవంతుడు సత్యమని అంటారు కదా. కావున బాప్దాదాకు స్వచ్ఛమైన హృదయం, సత్యమైన హృదయం కలవారంటే చాలా ప్రియం. అలాగే ఉన్నారు కదా. స్వచ్ఛమైన హృదయం ఉంది, సత్యమైన హృదయం ఉంది. సత్యతే బ్రాహ్మణ జీవితపు మహానత. అందుకే డబల్ విదేశీయులను బాప్దాదా సదా గుర్తు చేస్తారు. భిన్న భిన్న దేశాలలో ఆత్మలకు సందేశాన్ని ఇచ్చేందుకు నిమిత్తులుగా అయ్యారు. చూడండి, ఎన్ని దేశాల వారు వస్తారు అంటే ఈ అన్ని దేశాల యొక్క కళ్యాణమైతే జరిగింది కదా. ఇక్కడికైతే నిమిత్తులైన మీరు వచ్చారు. కానీ నలువైపులా ఉన్న డబల్ విదేశీ పిల్లలకు, నిమిత్తమైన పిల్లలకు బాప్దాదా శుభాకాంక్షలను తెలియజేస్తున్నారు, అభినందనలు తెలియజేస్తున్నారు. ఎగురుతూ ఉండండి మరియు ఎగిరేలా చేస్తూ ఉండండి. ఎగిరే కళ్ళతో సర్వులకు మేలు జరిగేదే ఉంది. అందరూ రిఫ్రెష్ అవుతున్నారా? రిఫ్రెష్ అయ్యారా? సదా అమరంగా ఉంటుందా లేక మధుబన్లోనే సగం వదిలేసి వెళ్తారా? అది తోడుగా ఉంటుందా? సదా ఉంటుందా? అమరభవ అన్న వరదానం ఉంది కదా. కనుక ఎవరైతే పరివర్తన చేసుకున్నారో వారు సదా ముందుకు వెళ్తూ ఉంటారు, అమరులుగా ఉంటారు. అచ్చా, బాప్దాదా సంతోషంగా ఉన్నారు మరియు మీరు కూడా సంతోషంగా ఉన్నారు. ఇతరులకు కూడా సంతోషాన్ని ఇవ్వండి. అచ్చా, గ్యాన్ సరోవర్ నిర్మించి పది సంవత్సరాలయ్యింది. అచ్చా, మంచిది. గ్యాన్ సరోవర్ ఒక విశేషతను ప్రారంభించింది. ఎప్పటినుండైతే గ్యాన్ సరోవర్ ప్రారంభమైందో అప్పట్నుండి విఐపీలు, ఐపీలకు విశేషంగా విధిపూర్వకంగా ప్రోగ్రాంలు ప్రారంభమయ్యాయి. ప్రతి వర్గానికి సంబంధించిన ప్రోగ్రాంలు ఒకదాని తర్వాత మరొకటి జరుగుతూనే ఉంటాయి. అంతేకాక గ్యాన్ సరోవర్కు వచ్చే ఆత్మల యొక్క స్థూల సేవను మరియు అలౌకిక సేవను చాలా మంచి ఇష్టంతో చేస్తారు అన్నది గమనించటం జరిగింది.
అందుకే జ్ఞాన్ సరోవర్ వారిని బాప్దాదా విశేషంగా అభినందిస్తున్నారు. ఏమనంటే, సేవా ఫలితంగా అందరూ చాలా సంతోషపడి వెళ్తారు మరియు చాలా చాలా సంతోషంగా తమ సహచరులను మళ్లీ తమతో పాటు తీసుకుని వస్తారు. నలువైపులా శబ్దం వ్యాపింపజేసేందుకు జ్ఞాన్ సరోవర్ నిమిత్తమైంది. కనుక అభినందనలు మరియు సదా అభినందనలను తీసుకుంటూ ఉండండి. అచ్చా, ఇప్పుడు ఒక్క క్షణంలో మనసును ఏకాగ్రం చేయగలరా? అందరూ ఒక్క క్షణంలో బిందు రూపంలో స్థితులవ్వండి. బాప్దాదా డ్రిల్ చేయించారు. అచ్చా, ఇటువంటి అభ్యాసాన్ని నడుస్తూ తిరుగుతూ చేస్తూ ఉండండి. నలువైపులా ఉన్న స్నేహి లవలీన ఆత్మలకు సదా దయార్థ హృదయులుగా అయి ప్రతి ఆత్మను దుఃఖం అశాంతి నుండి విముక్తులుగా చేసే శ్రేష్ఠ ఆత్మలకు సదా తమ మనసు బుద్ధి సంస్కారాలను కంట్రోలింగ్ పవర్ ద్వారా కంట్రోల్లో పెట్టుకునే మహావీరాత్మలకు సదా సంగం యుగం యొక్క జీవన్ముక్త స్థితిని అనుభవం చేసే బాబా సమానమైన ఆత్మలకు బాప్దాదాల పదమాల రెట్ల ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: అందరికీ ఆశ్రయాన్ని ఇచ్చే దయార్థ హృదయుడైన తండ్రికి పిల్లలైన దయార్థ హృదయ భవ. దయార్థ హృదయుడైన తండ్రి యొక్క దయార్థ హృదయులైన పిల్లలు ఎవరినైనా బికారీ రూపంలో చూసినట్లయితే వారికి దయ కలుగుతుంది. ఈ ఆత్మకు కూడా ఆశ్రయం లభించాలి, వీరి కళ్యాణం కూడా జరగాలి అని. వారి సంపర్కంలోకి ఎవరు వచ్చినా వారికి తండ్రి పరిచయాన్ని తప్పకుండా ఇస్తారు. ఏ విధంగా ఎవరైనా ఇంటికొస్తే ముందుగా వారికి మంచినీరు అందిస్తారు. వారు అలాగే వెళ్ళిపోతే మంచిగా అనుకోరు. అదేవిధంగా ఎవరు సంపర్కంలోకి వచ్చినా వారికి తండ్రి పరిచయం అనే నీటిని తప్పకుండా అందించండి. అనగా దాతా పిల్లలు దాతలుగా అయి ఏదో ఒకటి ఇవ్వండి. తద్వారా వారికి కూడా ఆశ్రయం లభిస్తుంది. స్లోగన్: యథార్థ వైరాగ్య వృత్తికి సహజ అర్థం ఏమిటంటే ఎంత అతీతమో అంత ప్రియము.
అవ్యక్త సూచనలు. కంబైన్ రూపపు స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. నేను మరియు నా బాబా ఈ స్మృతితో కంబైన్డ్గా ఉన్నట్లయితే మాయాజీతులుగా అయిపోతారు. చేసేవారు మరియు చేయించేవారు ఈ మాటలో బాబా మరియు పిల్లలు ఇరువురు కంబైన్డ్గా ఉన్నారు. చేతులు పిల్లలవి మరియు పని బాబాది. చేతిని అందించే బంగారు అవకాశం పిల్లలకే లభిస్తుంది. కానీ చేయించేవారు చేయిస్తున్నారు అని అనుభవమవుతుంది. వారు నిమిత్తం చేసి నడిపిస్తున్నారు. ఈ శబ్దమే సదా మనసు నుండి వెలువడుతుంది. అచ్చా, ఓం శాంతి.